ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు వాక్య ధ్యానము, దేవుడు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. ఈరోజు మనము ధ్యానించబోయే దేవుని వాక్యము కీర్తన నూట ఇరవై ఆరు మూడు. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేశాడు, మనము సంతోషభరితులమైతిమి. ఈ వాక్యము మన హృదయాల్లో కృతజ్ఞత, ఆనందము, ఆశ నింపే వాక్యము. ప్రియులారా, కీర్తన నూట ఇరవై ఆరు అనేది బాబులోను దే బంధము నుండి విడుదలైన ఇజ్రాయేలు ప్రజల అనుభవ గీతం. వారు ఎంతో కాలము కన్నీళ్లతో, బాధలతో బబులోను దేశంలో జీవించారు. కానీ యెహోవా తన ప్రజలను విడిచిపెట్టలేడు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. ఆయన నిర్ణీత సమయంలో గొప్ప కార్యము చేశాడు. బ బంధకాల నుంచి వారిని విడిపించాడు, ఆనందంతో వారిని నింపాడు. అందుకే వారు ఈ విధంగా చెప్పారు, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేశారు. యెహోవా మన కొరకు అంటే మన వ్యక్తిగత దేవుడు. ఈ వాక్యములో ఒక అద్భుతమైన మాట ఉంది, మన కొరకు. దేవుడు కేవలము లోకమంతటికి మాత్రమే కాదు, నీ కొరకు, నా కొరకు, మన కుటుంబం కొరకు, మన జీవిత సమస్యల కొరకు కూడా దేవుడే. ప్రియ సోదర సోదరి, నీవు ఈరోజు జీవించి ఉన్నావంటే అది యెహోవా చేసిన గొప్ప కార్యమే, గుర్తుంచుకో. నీ శ్వాస, నీ ఆరోగ్యం, నీ కుటుంబం, నీ రక్షణ అన్నీ కూడా ఆయన చేసిన గొప్ప కార్యాలే. గొప్ప కార్యములు గతాన్ని గుర్తు చేసుకోవాలి. మన జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నీ ఎడల నా ఎడల దేవుడు ఎన్నో గొప్ప కార్యములు చేసి ఉంటున్నాడు. ఎన్నో ప్రమాదాల నుండి తప్పించబడ్డాం. ఎన్నో సమస్యలలో దేవుడు దారి చూపించాడు. ఆశ లేని స్థితిలో ఆశను ఇచ్చాడు. కన్నీళ్లను ఆనందంగా మార్చాడు. కొందరు, ప్రభువా, నీవు అప్పట్లో చేసిన కార్యాన్ని నేను మర్చిపోలేను అని అంటుంటారు. దేవుని గొప్ప కార్యాలను మర్చిపోవడం విశ్వాసాన్ని బలహీనపరుస్తుంది, కృతజ్ఞతను తగ్గిస్తుంది. కానీ గుర్తు చేసుకుంటే విశ్వాసం పెరుగుతుంది, ఆనందము వెల్లివిరుస్తుంది. మనము సంతోషభరితులమైతిమి అంటే నిజమైన ఆనందము మనము పొంది ఉన్నాము. ప్రియులారా, ఈ లోకములో ఆనందం తాత్కాలికం, కానీ దేవునిలో ఆనందం శాశ్వతం. ధనము ఉంటే ఆనందము కాదు, పదవి ఉంటే ఆనందము కాదు. దేవుడు మన పక్షములో ఉన్నాడనే నమ్మకమే నిజమైన సంతోషానికి మూలం. యేసుక్రీస్తు ద్వారా పాప విమోచనం, నూతన జీవితం, నిత్య ఆశ, ఇవే మన ఆనందానికి కారణాలు. మన జీవితానికి ఈ వాక్యం వర్తింపజే చేసుకుంటే, ఈరోజు నీ జీవితంలో సమస్య ఉందా, నిరాశ ఉందా, కన్నీళ్లు ఉన్నాయా? గుర్తుంచుకో, యెహోవా గతంలో గొప్ప కార్యాలు చేశాడు, ఈ రోజు కూడా చేస్తూ ఉన్ చేశాడు, రేపు కూడా చేస్తాడు. అందుకే విశ్వాసంతో నిలబడాలి, కృతజ్ఞతతో జీవించాలి, ఆనందంతో దేవుని సాక్ష్యం ఇవ్వాలి.
ముగింపు ప్రార్థన. ప్రియమైన తండ్రి దేవా, నీవు మా జీవితాల్లో చేసిన గొప్ప కార్యాలన్నిటికీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. మా కన్నీళ్లను ఆనందంగా మార్చిన దేవా, మా నోళ్లను స్తోత్రాలతో నింపుము. మా జీవితాల ద్వారా నీ నామము మహిమపరచబడునట్లు చేయుము. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొందుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను బహుగా దీవించి హెచ్చించునుగాక. మీ ప్రయత్నములన్నిటినీ సఫలీకృతము చేయునుగాక. మీకు కలిగిన సమస్తానికి కంచెవేసి కాపాడునుగాక. ప్రభువైన యేసు మీ మీద సన్నిధి కాంతి ఉదయింపజేసి మీకును మీ కుటుంబానికి క్షేమము దయచేయునుగాక. ఆమెన్.